మహాశివరాత్రి వేళ పండ్ల ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. శుక్రవారం మహాశివరాత్రి ఉండగా వికారాబాద్ పట్టణంలోని ప్రధాన రోడ్లపై పండ్ల దుకాణాలు పెద్ద సంఖ్యలో వెలిశాయి. హిందూ సంప్రదాయం ప్రకారం ఉపవాస దీక్ష అనంతరం పండ్లతో ఉపవాస దీక్షను విరమింపచేస్తారు. అయితే మార్కెట్లో ధరలు మాత్రం విపరీతంగా ఉన్నాయి అని, ఆయన పండుగ పూట కొనుగోలు చేయక తప్పదని ప్రజలు పేర్కొంటున్నారు.
50, 50, 50, 50, కాయ 50, కాయ 50.